Hello everyone, ప్రస్తుతం Bigg Boss contestant Ritu Chowdhury మీద కొన్ని ఎలిగేషన్స్ అయితే వస్తున్నాయి. ఒకసారి డిస్కస్ చేద్దాం ఏంటో. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఏంటి సార్ ఇప్పుడు రీతు చౌదరి మీద వస్తున్న ఎలిగేషన్స్? బిగ్ బాస్లో ఉన్నారు కదా ఇప్పుడు తను, అంటే ఏమన్నా ఎఫెక్ట్ పడే ఛాన్స్లు ఏమన్నా ఉన్నాయంటారా?
మీరు అన్నట్టు రీతు చౌదరి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక కంటెస్టెంట్గా ఉన్నారు. అఫ్ కోర్స్ సీజన్ నైన్లో తెలిసిన అతి కొద్ది ముఖాల్లో ఆమె ఒకరు.
ఎస్
ఒక విధంగా చెప్పాలంటే ఉన్న అందరు కంటెస్టెంట్లోకి తెలిసిన ముఖం ఆవిడైనా చెప్పాలి. ఎవరు మన భరణి గారు, ఇమాన్యుల్, సుమన్ గారు, వీళ్ళు కొంత సంజన గారు తప్పితే నెక్స్ట్ లైన్లో ఈవిడే ఉన్నారు.
సంజన.
అయితే ఈవిడ మొదటి నుంచి కూడా వివాదాల్లోనే ఉన్నారు. ఈవిడ ఇంతకుముందు చేసిన యాంకరింగ్, ఆవిడ వేసుకున్న డ్రెస్సుల విషయంలో కానీ, తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఆయన ఎవరు మన శ్రీకాంత్ చీమకుర్తి ఎవరు, ఆయనతో పాటు వాళ్ళకి పెళ్ళయిందని, తర్వాత ఒక ఏడు వందల కోట్ల స్కామ్ ఏదో చేశారని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విషయంలో కూడా ఆవిడ వార్తల్లోనూ వివాదాల్లోనూ నిలబడ్డారు.
ఎస్
అయితే లేటెస్ట్గా ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటంటే, వేరే ఒక ఆవిడ ఒక నటుడితో, ఆ నటుడు భార్య ఆమె, నా భర్తతో ఈవిడ ఇష్టానుసారంగా తిరుగుతోంది అన్నట్టుగా ఆవిడ ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ రెండు వెర్షన్స్ ఉంటాయి.
అవును.
ఒకటి భర్తతో ఆరో తిరుగుతోంది అని ఆరోపణలు చేస్తే ఫస్ట్ భర్తతో పాటు గొడవపడి ఈమె బయటికి రావాలి, లేదా భర్తని రోడ్డుకి ఇచ్చి ఇట్లా వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడని మాట్లాడాలి.
Yes
ఆమె అవేవీ లేకుండా రీతు చౌదరిని టార్గెట్ చేసి మాట్లాడుతుంది, ఫస్ట్ థింగ్.
yes
రెండోది, ఇండస్ట్రీలో ఇలాంటివి స చాలా వెరీ కామన్ అని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. మేబీ అంటే అది వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం అనుకుంటా, ఎందుకంటే
yes sir. యాక్చువల్లీ ఇన్ని రోజులు అవుతున్నప్పటికి కూడా ఈవిడ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఈవిడ బయటకు వచ్చి ఈ వీడియోస్ అన్ని బయట పెట్టడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ బయట పెట్టడం జరిగింది.
సో ఇది కూడా క్వశ్చన్గానే ప్రతి ఒక్కరికి వస్తుంది.
అంటే కేవలం ఆవిడ బిగ్ బాస్లో ఒక రకమైన క్రేజో, లేదంటే ఆమె ఆట విధానంలో కానీ, లేదంటే ఆవిడ అందరితో జోవియల్గా ఎవరైనా మాట్లాడినా గట్టిగా కౌంటర్ అటాక్ ఇవ్వడం కానీ చేస్తున్నప్పుడు ఆమెకున్న క్రేజ్ పరంగా కానీ, ఆమెకు వచ్చిన ఓట్ల పరంగా కానీ ఆమెను ఒక స్థాయి తగ్గిద్దామని ఈవిడ బయటకు వచ్చి మాట్లాడుతున్నారా ఏంటన్నది మనకు తెలియని అంశం. మీరు అన్నట్టు ముందు నుంచి వ్యవహారం ఉంటే చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఆవిడ ఆ శ్రీకాంత్ చీమకుర్తి ఎవరున్నారో ఆయన వ్యవహారం బయటకు వచ్చింది, తర్వాత ఏడు వందల కోట్లు ఏదో స్కామ్ చేశారన్నారు.
అవును.
ఆవిడకి ఆ విషయం బయటకు వచ్చినప్పుడు ఆవిడని చాలా శాటిలైట్ ఛానల్స్ ఫోన్ ఇన్ కూడా తీసుకున్నాయి. తీసుకున్నప్పుడు నేను గతంలో ఉండేవాడిని, ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉండట్లేదు అన్నట్టు కూడా ఆవిడ ఏదో చెప్పారు. నేను ఒక వీడియో చూశాను, మరి ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. బట్ అది ఆ వ్యక్తిగతం, మనకు అనవసరం. ఇప్పుడు ఈవెన్ ఆ ఏడు వందల కోట్ల స్కామ్ ఏదో చేశారు అనేది ఖచ్చితంగా అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. దానికి సంబంధించి ఏవైనా ఉంటే ఆవిడ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారో లేదంటే శిక్ష అనుభవిస్తారో అది సెకండరీ. ఇకపోతే ఈవిడ బిగ్ బాస్ కంటెస్టెంట్గా తీసుకున్నారంటే వాళ్ళంత పిచ్చోలేం కాదుగా, మా టీవీ వాళ్ళు. అఫ్కోర్స్ గట్టిగా మాట్లాడితే బిగ్ బాస్ ఆ ప్రోగ్రామే పెద్ద దాన్ని రకరకాలుగా చాలామంది బూతులు తిట్టే వాళ్ళు ఉన్నారు, చకరంగా పిచ్చి పిచ్చిగా దాని మీద కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఆవిడ ప్రోగ్రాంలోకి వచ్చిన తర్వాత ఈ గౌతమి అనే ఒక ఆవిడ నా భర్తతో తిరుగుతున్నారు, అది కూడా డ్రింకర్ సాయి అని ఒక సినిమా వచ్చింది, ఆ సినిమా హీరో అంటే ఆయన, ఆమె భర్త. సో నా భర్తని ఆమె వల్ల వేసుకుంది, ఆమె ఇదిగా చేస్తుంది అంటే భర్త మీద లేకని ఆరోపణలు చేయకుండా ఇంకో స్త్రీ మీద ఆరోపణలు చేయడం అనేది రకరకాల అనుమానాలకు తావిస్తుంది. ఈమె డైరెక్ట్గా భర్తని లేదంటే ఇలాంటి వాడు భర్తను మా వేరే ఆడదాంతో కలిసి తిరుగుతున్నాడని అంటే నువ్వు నువ్వు భర్తతో విభేదించు, లేదంటే అంత పడి కొట్లాడు, లేదా పెద్ద మనుషులు పిలిచి పంచాయతీ పెట్టించుకో, అటు వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు కూర్చొని మాట్లాడుకోండి, ఇంకేదో సెటిల్ చేసుకోండి. అంటే ఒక విధంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడితే అఫ్ కోర్స్ సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు ఏం చేసినా తుమ్మినా దగ్గినా వాళ్ళు వాళ్ళు తాగారంట, వాళ్ళు స్మోక్ చేశారంట, వాళ్ళు లేదంటే వాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంట వరకు తిరుగుతున్నారంట, ఏది వచ్చినా కూడా ఒక వైరల్ అయిపోతుంటుంది. ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్లో రోజు ఎవడో పది మంది దొరుకుతూనే ఉంటారు, వీకెండ్ వస్తే కనీసం సిటీ మొత్తం మీద ఒక వెయ్యి మందిని బుక్ అవుతుంటారు. సో మనం అది ఎప్పుడు న్యూస్గా చెప్పుకోం. అదే న్యూస్లో ఏ ప్రదీప్ మాచిరాజు యాంకర్ ఆయన ఒకసారి ఎప్పుడో దొరికాడని పెద్ద న్యూస్లా చూపించారు. తర్వాత ఇలాంటి సెలబ్రిటీలు ఎవరు దొరికినా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయాడు, లేదంటే పలానా హేమ గారు బెంగళూరులో ఎక్కడో రేవ్ పార్టీలో దొరికిపోయారు అన్నట్టుగా రకరకాలుగా వార్తలు వచ్చి ఆ వార్తల్ని మీడియా వాళ్ళు మరి కాస్త హైప్ చేసి మరీ చూపిస్తూ ఉంటారు.
Yes
ఎస్పెషల్లీ మీడియా అనడానికన్నా సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్లో ఉండే మీడియా వాళ్ళు ఎక్కువగా అతి చేసి చూపిస్తారని నా అభిప్రాయం. సో ఎవరు ఇంటెన్షన్ వాళ్ళకు ఉంటుంది. మేబీ ఆవిడ బాగా ఆడుతుంది కాబట్టి ఆవిడని కొంగదీసేలాగా చేస్తున్నారా. మరోవైపు ఆ బిగ్ బాస్లో కూడా ఆవిడ డీమాన్ మొన్న నైట్ జరిగిన విషయం చూస్తే డీమాన్కి కెప్టెన్గా ఉండే రైట్స్ ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని నామినేషన్ సేవ్ చేయాలంటే ఆమె వేరే ఆయన వేరే శ్రీజ అని ఆమెను సేవ్ చేశాడు. ఈమెని సేవ్ చేయలేదు, ఇంత క్లోజ్గా ఉన్నా నాతో ఫ్రెండ్లీగా ఉంటాడు కానీ నాకు సేవ్ చేయకూడదు తను చేశాడని ఫీల్ అవుతారు కదా. ఇద్దరు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు అరే నా పేరు చెప్తాడు అనుకుంటే ఆమె పేరు చెప్పాడేంటి అని ఫీల్ అయ్యి ఆమె ఏడ్చింది. సో దాన్ని కూడా కొంతమంది నన్ను గెట్టని వాళ్ళు, నచ్చని వాళ్ళు, ఈమె ఆ డీమాన్తో క్లోజ్గా ఉంటుంది, ఇటు కళ్యాణ్తో క్లోజ్గా ఉంటుంది అంటే ఇండస్ట్రీలో అలాగే ఉంటారు, చాలామంది అలాగే చేస్తారు. కొత్తగా అంటే ఆమె వ్యక్తిగతంగానో లేదంటే ఆమె ఆన్ స్క్రీన్గానో నచ్చనప్పుడు ఏది నచ్చదు, నచ్చినప్పుడు అన్నీ నచ్చుతాయి.
yes
అబ్బా అబ్బా చాలా బాగా ఆడుతుంది, బాగా చేస్తుందని. ఎవరైనా ఒకటే. వాళ్ళు ఆ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు ఆ స్థాయిలో ఉండి ఎలా మాట్లాడతారంటే ఆడ మగ భేదాలు ఉండవు, ఎవరైనా ఒకటే.
అవును.
ఆమె మగవాడు నలుగురితో తిరగాలి అని ఆడవాళ్ళు తిరిగితే తప్ప, ఆడవాళ్ళకైనా చట్టాలు, ఆడవాళ్ళకైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా, ఆడవాళ్ళకే సంప్రదాయాలు ఉన్నాయా అనేలాగా గొంతెత్తి మాట్లాడతారు. అఫ్ కోర్స్ ఈరోజు మహిళా సంఘాలకు సంబంధించి కూడా చాలామంది అలాగే మాట్లాడుతున్నారు, అది వాస్తవమే. పైగా వాళ్ళ సెలబ్రిటీలు కాకపోతే మనం వాళ్ళ గురించి ఎందుకు డిస్కస్ చేసుకుంటాం? పైగా వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళ ఇష్టం, మనకు అనవసరం. మీకు ఆన్ స్క్రీన్లో ఎలా పెర్ఫామ్ చేస్తున్నారు చూడండి, మీకు స్ట్రైట్ ఏ వచ్చి మీకు ఏమైనా అన్యాయం చేస్తే అప్పుడు మాట్లాడండి.
మీరు అన్నట్టు నిజంగా భర్తతో వేరే వాళ్ళ భర్తతో ఈవిడ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ఆవిడ ఇన్ని రోజులు ఏం చేసిందిగా? పైగా అందులో ఒక స్టేట్మెంట్లు కూడా చూశాను, ఆవిడ గర్భం కడుపుతో ఉన్నప్పుడు కూడా వీళ్ళతో కలిసి తిరిగారు అన్నట్టుగా ఏదో ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది ఆ గౌతమేనా ఆవిడ. అంటే అది కూడా ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, నేనైతే ఒక న్యూస్లో చదివింది మాత్రం చెప్తున్నాను నేను. సో అది ఎవరి వ్యక్తిగతం అనేది నాలుగు గోడల మధ్యన ఉంటేనే బెటర్. అది రోడ్డుకి ఎక్కింది ఎప్పుడో రకరకాలుగా. ఇప్పుడు ఆవిడ ఎవరైతే భర్త గురించి అలా చెప్పుకుందో ఆ భర్త గురించి ఆవిడే పరువు తీసుకున్నట్టు కదా, రేపు ఆవిడ ఇంట్లో కూడా సమస్యలు తలెత్తుతాయి కదా, అంతే కదా.
ఎస్ అవును అవును
సో సెలబ్రిటీలు నాకు ఇవి కామన్ అయిపోయింది. పైగా ఇవాళ చదివితే రేపటికి మర్చిపోతున్నారు అందరూ,
ఎస్
నడుస్తూ ఉంటాయి అంతే.
ఎస్ సార్, దీని ఎఫెక్ట్ ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్న రితు చౌదరికి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయి అనుకోవచ్చా?
ఎవడైతే ముందు నచ్చలేదు గిట్టకుండా చూస్తున్నాడో వాడు మరి కాస్త ఓటేయడం మానేస్తాడేమో. గిట్ నచ్చిన వాడు ఎలాగో ఫాలో అవుతాడు, అమ్మాయికి అలాగ అమ్మాయి కోసం కావాలని అలా చెప్తున్నారు అనుకుంటారు. దానివల్ల వాళ్ళకి ఫరక్ పడేది ఏమీ ఉండదు. పైగా బిగ్ బాస్ నిర్ణయాలు డిఫరెంట్గా ఉంటాయి. ఓన్లీ ఓట్ల ప్రకారమే తీసేస్తాడు అనుకోవడానికి కూడా గ్యారంటీ లేదు. వాళ్ళు ఎవరో కాంట్రవర్సీగా బాగా మాట్లాడమో వీళ్ళు ఉంటే మనకు రేటింగ్ వస్తుందంటే వాడికి ఎవడు ఓటు అయిపోయినా ఉంచుతాడు వాడు.
Yes
మరి అలాగైతే నిన్న మొన్న మనీష్ని తీసేశారు సెకండ్ వీక్లో. నిజంగా మనీష్ వెళ్ళిపోయే మనిషా అంటే క్వశ్చన్ మార్కే. మనీష్ కన్నా దారుణంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆయన ఎందుకు పంపించేశారంటే నామినేషన్లో ఉన్నారు, ఓట్లు పడలేదు ఏదో చెప్తాడు, ప్రేక్షకులు మిమ్మల్ని లైక్ చేయట్లేదని ఏదో చెప్తాడు, వాడు వెళ్ళి అడగలేడు ఎవడిని.
yes
కాబట్టి అదంతా trash.
okay sir, thank you.